నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోవెరపాలెం గ్రామంలో సోమవారం సంక్రాంతి సందర్భంగా కీర్తిశేషులు తలమంచి రామయ్య గారి జ్ఞాపకార్థంతో కోవెరపాలెం తెలుగుదేశం పార్టీ నేతలు గంగపట్నం సుధీర్ బాబు, ముత్యాల గణేష్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు మరియు kabaddi, musical chair, lemon spoon, slow cycling, running race ఇతర పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక పంచాయతీ కార్యదర్శి సునీల్ కుమార్ పాల్గొని విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పరంధామయ్య, గంగపట్నం సురేష్, గంగపట్నం ప్రసాద్, జాలాది వినయ్, కుడుముల పవన్, కుడుముల గిరి, రవి, కార్తీక్, కుడుముల ప్రశాంత్, తలమంచి వెంకటేష్, గంగపట్నం వాసు, ముత్యాల గిరీష్, కరివేటి సురేష్, కరివేటి ప్రసాద్, తలమంచి రమేష్, గంగపట్నం కన్నయ్య, కరివే సీనయ్య మహిళలు ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని రంగుల ముగ్గులు వేసి రంగురంగుల ముగ్గులు వేశారు.
భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ కోవరపాలెం గ్రామంలో కీర్తిశేషులు తలమంచి రామయ్య గారి జ్ఞాపకార్థం సంక్రాంతి సంబరాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే స్థానిక నాయకులైనటువంటి గంగపట్నం సుధీర్ గారు, అదేవిధంగా ముత్యాల గణేష్ గారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు కోవరపాలెం గ్రామంలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. అందులో భాగంగా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. గ్రామాల్లో ఇటువంటి వాతావరణం ఎప్పుడు కూడా ఒక స్నేహపూర్వకంగా ఉంటే, అందరూ కలిసి ఎటువంటి తారతమ్య భేదాలు లేకుండా అందరూ కలిసి ఒక తాటిపైకి వస్తే గ్రామాల్లో విభేదాలు లేకుండా గ్రామాలు ఎప్పుడు అభివృద్ధి ప- పదం వైపు పయనిస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇటువంటి ఆలోచన వచ్చినటువంటి స్థానిక నాయకులకి ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున యువత, అదేవిధంగా మహిళలు, అదేవిధంగా పెద్దలు, చిన్నలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎవరికైతే ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారో వాళ్ళందరికీ మొదటి ఒకటి, రెండు, మూడు ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేషన్ చేసినందుకు ప్రతి ఒక్కరికి బహుమతి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కబడ్డీ, స్లో సైక్లింగ్, అదేవిధంగా లెమన్ స్పూన్ గేమ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. వారందరికీ కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్య- ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరొకసారి కోవెరపాలెం గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి, కనుమ, భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.